నమస్కారం నమస్కారం శ్రీవార్త కి స్వాగతం భూములను సబ్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయవద్దని ఏనాడు చెప్పలేదని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ వెల్లడించారు నేనా మొదదిదు వేరే పరిణామం సకేశ్వరి గాని మనం చెప్పలేరు మాకు నిన్న పేపర్ లో వచ్చినప్పుడు పేపర్ లో వచ్చినప్పుడు మీకు ఒక ఉంటుంది మీరు చేసుకోవాలని ఉంటుంది రెగ్యులరైజేషన్ అది రాఘముని కూడా నేను బలవారు మీడియా ద్వారా చెప్పినా వీరవరకైతే స్టాంపు దాసరా పెద్ద మనుషులు కూడా ఈ ఊర్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇండస్ట్రీ స్టేటస్ తీసుకొని బోగస్ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా చెప్పిన జీవో కావాలా అన్నారు మీరు దొంగ సైడ్ అన్అ అప్పుడు జీవో మరి నువ్వు డబ్బులు పెట్టి కన్సల్ట్ అథారిటీ డబ్బులు పెట్టి రెగ్యులరైజ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జీవో ప్రభుత్వానికి ఏ రాసినప్పుడు ప్రభుత్వానికి రావాలా ప్రజలకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ప్రజలకు కల్పించాలా ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వారికి సరైనటువంటి వస్తువు సరైనటువంటి ధరకి సరైనటువంటి మార్గంలో ట్రాన్స్ఫర్ చేయబడాల మా ఆలోచన అంతవరకే ఉంటుంది ఇక్కడ ఎవరు ముట్టాలు లేరు కాబట్టి క్లారిటీతో మీరు కూడా ఉండండి ఎక్కడా మీ మీద ఒత్తిడి ఉండదు మీరు ఒత్తిడి పెట్టుకునే పనులకు కూడా స్పష్ట స్పస్తి పలకండి మీరు దొంగ రిజిస్ట్రేషన్లు డబల్ రిజిస్ట్రేషన్లు ఒకరి ఫోటో పెట్టి ఇంకోరితో రిజిస్ట్రేషన్ చేసేటివి దానికి ఊళ్ళే సాక్ష్య సంతకం పెట్టి అనుకుని చెప్పుకునే వాళ్ళు ఇట్లా వాళ్ళంతా చాలా మంది ఇంకా కానీ ఇక్కడ దానికి ఎవరు కూడా ఉదాహాసం ప్రభుత్వ భూములు ఎవరైనా చేసినా కూడా దానికి కూడా వ్యతిరేకమే రెండవది అనూడ్ లేఅవుట్స్ అనాథరైజ్ కూడా చెప్తాడా ఇప్పటి వరకు చేసిన రెగ్యులరైజ్ కూడా చెప్పినాము ఇప్పటి మూడు సార్లు నేనే అప్పీల్ చేసిన నాకు వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఏం పెట్టుకుని చేయడం ఎందుకంటే తీసుకున్న ఇబ్బంది పడతాడు వాటికి ఇప్పుడు మీకు స్పష్టంగా చెప్తాను అందరు ఇక్కడ నా దగ్గరికి ఎందుకింత ఖచ్చితంగా ఆలోచన చేస్తానో మీకు ఒక ఉదాహరణ చెప్తా బకాల్ పార్ట్నర్స్ ఎదురుగా ఒక లేఅవుట్ నాకు ఎలక్షన్లో పూర్తిగా మీరు వేసుకొని చేసినటువంటి ఇండ్లు అవన్నీ వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు చదువుకున్నటువంటి వాళ్ళు మొన్న రోజుల రెండు నెలల కిందట నా దగ్గరికి వచ్చినారు మాకు రోడ్లు కావాలా మాకు కాలువలు కావాలా మీకు రోడ్లు కాలువలు లేదా మీకు లేఅవుట్లో లేదా అంటే మీరు ఎవరితో కొన్నానండి లేఅవుట్లో కొన్నామని ఏం లేఅవుట్లో కొన్నారు లేఅవుట్ వాడు రోడ్లు కాలువలు వేస్తారు కదా అని అడిగి మాకు అప్రూవ్డ్ లేఅవుట్ కాదన్నారు మరి మీకు బుద్ధి ఉందా అని అడిగి కాదయ్య అప్రూవ్డ్ లేఅవుట్ చేసినప్పుడు మీకు విశాలమైనటువంటి రోడ్లు వస్తాయి మురి కాలువలు వస్తాయి వీరి దీపాలు వస్తాయి ఆ మీకు ఇవన్నీ కల్పించి అవ్వాల్సిన పరిస్థితి ఉంది దాంతోపాటి మున్సిపాలిటీ నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి భవిష్యత్తులో వాటి మరమ్మతుల పనికి వస్తాయి మళ్ళీ రోడ్ల కోసం మీరు డబ్బులు కట్టకుండా ఎవడో మీకు అన్అప్రూవ్డ్ లేవ సమ్మె డబ్బులు కొట్టేసిపోతే మున్సిపాలిటీకి వచ్చే డబ్బులు లేకపోతారు మళ్ళీ మున్సిపాలిటీ నుంచి మీకు అవసరాలకు డబ్బులు పెట్టమంటారు ఎక్కడికి రమ్మంటారు మీరు ఎక్కడికి తీసి డబ్బులు ప్రభుత్వ ఖజానా నుంచి రావాల్సిన డబ్బులు వస్తే మీకు ఖర్చు పెట్టాలి మేము ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఏర్పడతారు కొడతారు ప్రభుత్వ ఖజానా నుంచే మీ అవసరాలకు డబ్బులు కావాలంటారు ఎట్లా డబ్బులు వస్తాయో చెప్పండి దీనికి ఏదన్నా మార్గం మీరే చెప్పండి మీరు కరెక్ట్ అని రిజిస్ట్రేషన్ రావడం అని చెప్పినా అని చెప్పేసి మీరు ఆపి ఆయన ఆపినాడు అని చెప్పేసి మీరు ప్రజార్లో ఒక ప్రచారం చేసుకోవాలి అన్ఆరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ని రిజిస్ట్రేషన్ రావడం అనేది వందకు వెయ్యి శాతము వాస్తవము మిగతా ల్యాండ్స్ కానీ మిగతా రిజిస్ట్రేషన్ కానీ మేము ఎప్పుడు కూడా దాంట్లో ప్రమేయం కానీ జోక్యం కానీ లేదు వాస్తవం అయితే మీరు నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తారు చెప్పండి మీరు చెప్పండి ఫస్ట్ పేపర్లో వచ్చిందాక్లెషన్ రెగ్యులేషన్ చేసుకోవాలని చెప్పాము మేము ఫలాంటి వ్యక్తి ఆపాలా అది చెప్పే ఈరోజు కాదు పేపర్లు వస్తానే కాదు కాబట్టి పేపర్లో వచ్చిందేది కోర్టులకు కానీ లేదా అధికారులకు కానీ బైండింగ్ కాదు ఆర్డర్ ఫ్రమ్ ద గవర్నమెంట్ రెవెన్యూ అథారిటీస్ నుంచి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఐటీ కార్ దగ్గర నుంచి ఉత్తర్వులు వస్తే మాకు చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వస్తే చేస్తారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఉత్తర్వుల రూపేణ అధికారులకు వచ్చిన వెంటనే వందకు వంద శాతం పారదర్శకంగా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి రికమెండేషన్ లేకుండా జరిగి తీరుతారు దాంట్లో మీకు ఏమి అపోహలు పెట్టిపోతుంది పేపర్ వస్తానే మీరు పడిపోతే ఎట్లా అని చెప్పినా అది కాదు నేను దాని గురించి చెప్పడంస్టర్ ఆఫీస్ బయటకు వచ్చి నా దృష్టికి వచ్చిండేది స్టాంప్ రైటర్లే ఎమ్మెల్యే గారు చెప్పినారు రిజిస్ట్రేషన్ సబ్ రినిస్టర్ గారు చెప్పినారు నేను ఎప్పుడు ఆయన చెప్పలా నేను రైతులు అన్అ్రూవ్డ్ లేఅవుట్స్ మున్సిపాలిటీ నుంచి అఫీషల్గా ఏదైతే ఇచ్చున్నారు ప్రభుత్వ భూములు ఏవైతే గతంలో దోపిడీ కురైనయో వాటిని తహసీల్దార్ ఆఫీస్ ద్వారా ఇచ్చున్నాను అంతవరకే మా ప్రమేయం కానీ జోక్యం కానీ యాజ్ ఎ చైర్మన్ అసైన్మెంట్ కమిటీ చైర్మన్ ఒక స్థానిక ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఉంది నేను చేస్తా ఉన్నా దాంట్లో ఎక్కడ కూడా మీరు సందేహాలు పెట్టిపోద్దు మీరు నన్ను ఏమనుకునే నాకు ఇబ్బంది లేదండి రియల్ ఎస్టేట్ వాళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మమ్మల్ని తిప్పుకుంటే మాకు ఏ రకం ఇబ్బంది లేదు ఊరు బాగుపడల్లా ఊరు బాగుండల్లా మళ్ళీ భవిష్యత్తులో కూడా పిల్లలు ఉంటారు అవసరాలు ఉంటాయి ప్రభుత్వం ఉండాలని ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమం రాజకీయ ముస్కులో కొంతమంది విలువలు ఊరిని బ్రష్ పట్టించేసి భూములు కొట్టేసి అనవసరంగా రేట్లు పెంచేసి పేద ప్రజల్ని మధ్య మధ్యతరగతిని ఇబ్బంది పెడతా వాస్తవం దానికి అనుగుణంగానే మా నిర్ణయాలు ఉంటాయి ప్రజలు పేదవాళ్ళు తరగతి వాళ్ళకి వాస్తవ రూపంలో వాస్తవ ధరలకి భూములు దొరకాలనేది మా ఆలోచన నలుగురు కలిసి మేమే రియల్ ఎస్టేటు మేము చేసిందే రేటు మేము చేసిందే వ్యవహారము ఆఫీస్ మా కంట్రోల్ ఉండాలా కమిషనర్కి మా కంట్రోల్లో ఉండాలా లేదంటే తహసీల్దార్ మా కంట్రోల్లో ఉండాలని గతంలో గత పది పదిహేను సంవత్సరాలుగా వచ్చింది ఆలోచన విధానానికి మేము వ్యతిరేకం మా స్టాండ్ స్పష్టంగా చెప్తాను అంతేగాని ప్రజలకు సౌకర్యం కానీ ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ముందు వరుసలో ఉండి పరిష్కారం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం నిన్నటి రోజు నా దృష్టికి వచ్చింది అందుకే మీ ముందు నేనే వచ్చిన మిమ్మల్ని పిలిపించలేదు ఎందుకంటే మిమ్మల్ని పిలిపించుకుంటే కూడా బజార్లో పోయి కొంతమంది ఉంటారు మేము సరిపోయే ఉంటారు సరిపోయే వాళ్ళు ఉంటారు వ్యవహారాన్ని పిలిపించాడు అనుకుంటారు అందుకని మీరే చెప్పి వస్తుంటారు ఖచ్చితంగా పాటించండి కనీసం వేరే వాళ్ళ మీద అలిగేషన్ చేసేది బజార్లో కూర్చునేది లేదు కాదు మీరు మీ వృత్తి ఉండాలా మీరు బాగుండాలా అట్ ద సేమ్ టైం ఊరు బాగుంటేనే మనం అందరూ బాగుంటాం ఊళ్ళో సాంప్రదాయాన్ని వదిలిపెట్టారు కొనసాగించండి సత్సాంప్రదాయం దుస్సాంప్రదాయం కాదు దీనికి ఆలోచనకు అనుగుణంగా మీరు పోతే బాగుంటుంది అందరికి ప్రజలకు బాగుంటుంది వ్యాపారులకు బాగుంటుంది రాజకీయ నాయకులకి బాగుంటుంది అధికారులకు బాగుంటుంది అంతేగాని మీరు చేసే పనులకి అధికారుల దగ్గర పోయి మీరు రాత్రి ఇళ్ళ దగ్గర కలిసి అలా నాయకులకి ఇంట్లో పోయి కలిసల్లా మళ్ళీ రోడ్లకు దానికి మళ్ళా అడుపుకోవాలి రాజకీయ నాయకులకు ఇవన్నీ ఎందుకంటే సిస్టమేటిక్ పోతే ఈ రోజు నేను నేనున్నా రేపు కూడా ఉండొచ్చు ఒక పద్ధతి అనేది పెట్టుకోలేదు ఊరు అన్నాక పద్ధతి తప్పినా అందరూ తెలుసు ఇప్పటికే పద్ధతి నేను రాండి మా ఉద్దేశాలు ఏంటి చెడ్డగా లేవు ఈ వేరే పోయి నేను చెప్తాను ఈ మధ్య వచ్చి చెప్తా మా ఉద్దేశాలు ఎక్కడ కూడా చెడ్డగా లేవు మా ఉద్దేశాలు చాలా క్లియర్గా ఉన్నాము ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మేము చంద్రబాబు నాయుడు గారు పక్కగా ప్రజల్లో చెడ్డ చేసుకున్నా వదిలిపెట్టే ప్రతి ఆయన కూడా లేదు ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు కూడా మేము ఎవరు ఆ ముళ్ళు లేదు మేము వేరే కావాలంటే మా వరకు నేను చెప్తాను ఇంకా మీరు ఏదన్నా స్టాంప్ రేటర్లు ఇంకా ఏదన్నా ఉంటే చెప్పండి పబ్లిక్ ఎవరు పబ్లిక్ కూడా నా దగ్గర కూర్చి ఫోన్ చేసి చెప్తాను ఇట్లా జనంలో చేసేవి కూడా కాదు గతంలో జరిగిన యూఎస్ఎఫ్ పులిస్ ఆఫీసులో ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు అటువంటి ఏమైనా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురాండి దానికి కూడా మేము చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నాం క్లియర్ చేసే మూడు లేదు లేదు తహసీల్దార్ ఆఫీస్లో కూడా గతంలో జరిగిన అక్రమాలు మామూలు లేవు ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ అయితే ఇదివరకు అటువంటి పనులు ఇంకా పాల్పడలే అప్పుడేమన్నా అటువంటి పాల్పడి మా దృష్టికొచ్చి ఇక్కడికే వస్తామే నేను పిలిపించి వరకు మాట్లాడే మేము మధ్యకే తీసుకొచ్చి మాట్లాడతాం వాళ్ళే మీ దృష్టిగా ఉన్నట్టు కూడా చెప్పండి మాకు మేము కరెక్ట్ చేసుకుంటాం మేము సిద్ధంగా ఉన్నాం అన్అప్రూవ్డ్ అన్ఆరైజ్డ్ అవ్వడు జరగవు వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాను గవర్నమెంట్ ఆర్డర్ ఉన్నా లేకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో చర్చించి వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు పెంచేసి కొద్ది వరకు దానికి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి కావాల్సిన కావాల్సిన డబ్బులు వందకు వంద శాతం చట్టపరంగా ఉన్నటువంటివి న్యాయపరంగా ఉండేటువంటివి ఏదైతే ఫీజులు ఉన్నాయో అవి చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్ పాటించుకోకుండా జరగవు రియల్టీగా ఖర్చు లేదు సార్ జరగదండి మీరు తెలుగుదేటతో మాట్లాడదాన్ని మీరు చాలా తక్కువ చదువుకున్నారు మీరు ఒక లేఅవుట్ లో భూమి ఉంటే నీకు వచ్చిన ఐదు సెంటీటీ కడతా అంటే చెట్ల పరిమితి ఇవ్వదు టోటల్ గా ఎవడైతే డెవలప్ చేసినాడో వాన్ని పోయి చొక్కా పట్టుకొని మీ హక్కు ఇది మీ హక్కు ఇది కొన్నోడిది చొక్కా పట్టుకొని రెగ్యులరైజ్ చేసిమని చెప్పి అడగండి తప్పు కాదు అది మీకు లేకపోతే నాకు ఫోన్ నెంబర్ నేను చెప్తాను వాళ్ళకి అందరు చేసి పెట్టమని చెప్పేసి చెప్పినారు ఆరు మీరు అట్లా వాళ్ళ దగ్గర కొన్ని అందరు కలిసి ఏర్పడిపోయిన ఇక్కడ దండిగా మంచి పచ్చుకుంటాడు కదా నిన్న ఒక ఆయన చెప్తాడు డెబ్బై ఏళ్ళ వయసులో నాకు వయసు అయిపోయింది ఇప్పుడు ఎందుకు అబ్బా అనే ఆ దొంగ పని చేసే తప్ప డెబ్బై ఏళ్ల వయసు కదా ఉంది అప్పుడు పదేడు ఏళ్ళు లేదు కదా అని అడిగిన నీకే క్లైమర్ చెప్పండి చెప్తా డెబ్బై ఏళ్ళ వయసులో దొంగ పని చేసే పనికి వస్తుంది అదే డెబ్బై ఏళ్ళ వయసు చట్టం చర్యలు తీసుకుంటే మాత్రం అబ్బా డెబ్బై ఏళ్ళు చూడబ్బా అనేది ఎట్లా ఇది డెబ్బై అప్పుడు దొంగ పని అప్పుడు అనిపించలేదా సిగ్గుగా లేదా డెబ్బై ఏళ్ళు నేను పని చేస్తాను అన్నదాన్ని నీకు కూడా చెప్తాను అని అదే మరి యూనికో అమినోన్ దగ్గర పోండి ఇది తప్పది ఎప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇస్ ద మినిమం రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ సిటిజన్ ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత ఉంది సామాజిక బాధ్యత ఉంది మీరు తప్పుడు సైట్లు కొనుక్కొని అధికారులనో లేదు నాయకులను తప్పు పడితే అది మంచిది కాదు మంచి సాంప్రదాయం కాదు మీరు చేసిన తప్పుడికి అధికారులని నాయకుల్ని పట్టుకొని చెప్తా అంటే మీరు వాళ్ళని తప్పు చూపించేట్లయా మీరు ఇప్పటికీ నేను సహృదయంతో చెప్తాను చట్టంలో అయితే లేదు అయినా చెప్తాను మీరు గ్రామ పంచాయతీ వేసి నేను గ్రామ పంచాయతీ ఆంక్షలు చెప్తాను కమిషనర్ గారికి చెప్తాను మీరు లేఅవుడ్లో కొన్ని మార్పులు చేసుకోండి పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగులు రోడ్ ఇచ్చింటే ముప్పై ముప్పై ఐదు ఏదైతే నామ్స్ ఉందో దాని ప్రకారం ఈ సైడ్ ఓనర్లందరినీ అసోసేషన్గా చేసి ఏర్పాటు చేసి ఆ రోడ్డు వెడలు పెంచండి కాలువలు వేయండి రోడ్లు వేసి కాలువలు వేసి ఇచ్చేయండి దాని ట్యాక్స్ ఏదైతే ఉందో మున్సిపాలిటీకి డబ్బు కట్టండి వాళ్ళ నుంచి అఫ్సర్గా డబ్బు కట్టండి జీరోలో కాదు వీడి తీసి చెప్తాను మీకు రెగ్యులరైజ్ చేసి ఇస్తాం మీరు రిజిస్ట్రేషన్ జరుగుతాయి అంతేగాని మీ అంతా మీరు చేసుకుంటే మాత్రం కాదు అడుగుతారు అందుకే చెప్పేస్తాను నీ వ్యక్తిగతం కాదు నా వ్యక్తిగతం కానీ మంది స్టాప్ మీకు హెడ్ పైన ఫైన జీవో వచ్చిందని కూడా అడుగుతాను అంటే నువ్వు కొనేకి జీవో ఏమో చూపిస్తే అమ్మేకి ఎన్నో జీవో కాదు అయిపోయింది ముందు అయిపోయింది అవునా అంటే ముందు అయిపోయింది అని చెప్పేసి నువ్వేం చేసినా చెలుబాటు కాదు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఆఫ్ ద సిస్టమ్ ఇందులో దాన్ని ఆ వ్యవస్థ అది చెక్స్ అండ్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతా ఉంటాయి తప్పు చేసినాక పదేళ్లకు ఒక క్రైమ్ జరిగితే పదేళ్ళ తర్వాత కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది మరి అదే జరుగుతాడు అయిపోయింది అదే జరుగుతాడా మీరు దానికి చట్టం లేదనుకుంటే ఎట్లా అప్పుడు జరిగిపోయిందంటే జరిగిపోయిన మటు కేసులు ఉండవా పదేళ్ళ తర్వాత లైఫ్లో ఎట్లేకొచ్చు ఎవరో కనుక్కండి ఇది అంతేపా ఇదెంతే ఇది ఆర్థిక నేరము అది మామూలుగా క్రిమినల్ కేసు ఇది ఎకనామికల్ కేసు మీకు స్పష్టత లేకుండా మీరున్నారు నేను లేను నా పరిపాలనలో ఏమీ అస్పష్టతగా ఉండను నేను స్పష్టంగా ఉన్నాను చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నా తప్పు చేయను మీద అనిపించుకోను మీరు కూడా క్లారిటీ ఉంటే బాగుంటుంది మీ మీ మంచి కోరే నేను చేస్తానంటే ఇది మీ ఊరు మంచి కోరే చేస్తాను నా వ్యక్తిగతంగా ఏంటి లేవు ఎవరి మీద కక్ష సాధిపులు లేవు ఎవడో చెప్పుకోలేదు చెప్పుకోవాలి దానికి కేర్ కూడా చేయలేము రాజకీయాల్లో మాకు భాగం ఉంది దానిలో లెక్కేసుకుని మేము కాబట్టి మీరు క్లారిటీతో ఉండండి పౌరులు క్లారిటీతో ఊరికే నిందలేసి అధికారులను మళ్ళీ డ్రస్టు పట్టించి వాళ్ళని బెదరగొట్టి వాళ్ళ మీద ఏదో బట్టగాల్చి ముఖం మీద వేసేసి నాయకులని ఎమ్మెల్యేలని వాళ్ళని పట్టకాల్చి ముఖం మీద వేసేసి మీ పప్పును కట్టుకోవాలి ఎవరు భయపడదు మా అధికారులను కూడా కాపాడన తప్పు చేయనంత వాళ్ళతో తప్పు చేయను వాళ్ళు తప్పు చేసే స్పేరు చేయను తప్పు చేయకుండా మీరు బెదరగొడితే వాళ్ళని నేను కాపాడు నా చేత ఇష్టం చాలా స్పష్టంగా చెప్తాను మీకు ఒకరిగా అందరికీ చెప్తాను ఇక్కడ ఇన్ని ఇక్కడే ఎందుకు పెట్టామంటే మెసేజ్ కూడా బయటికి పోనీనే చెప్తాను ఇంకా ఎవరైనా స్టాంప్ రైటర్లు మాట్లాడుతుంటే మాట్లాడండి రిజిస్ట్రేషన్లు రియాలిటీ మీద పెట్టుకోవాలని ఎమ్మెల్యే చేస్తే చేస్తారన్న నేను ఇందులో చెప్పలేదు ఒకసారి చెప్పిన ఎవరో పార్టీ వాళ్ళు అడిగితే చెప్పింటారు అంతకుమించి మించి నాకు వాళ్ళ బిజినెస్ ఆ నెంబర్ ఉండదు నా దగ్గర ఆ నెంబర్ కూడా మీ నెంబర్ కూడా లేదు నా దగ్గర ఎప్పుడు చేయను మాకు వీళ్ళు ఫోన్ చేస్తాం గ్రీవెన్సెస్ కోసం ఫోన్ చేస్తాం కానీ మాకు వ్యక్తిగతమైన ఏంటి ఉండవు దొంగతనం జరిగితే ఫోన్ చేస్తా దేదో దొంగతనం జరిగిందంటే చూడుందా అని లేదు ఎందుకన్నా మోసపోయినట్టు చేస్తా వాడు ఏదో మోసపోయినా అంటే సాయం అంతే అంతేగాని మాకు వ్యక్తిగత లావాపేక్షలు ఏం లేవు వాళ్ళకి ఎమ్మెల్యే చెప్తే రోజు ఎమ్మెల్యే సపరేస్ ఆఫీస్ చెప్పి నేనేం పోస్ట్ మ్యానేమే నేను ఎమ్మెల్యేనే నాకెప్పని ఉండే వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు స్ట్రాటజీ పెట్టుకున్నారండి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే తొందరగా చేస్తారు పొద్దున్నే ఫస్ట్ అయిపోదా అంటే రిజిస్ట్రేట్ అందరు అందరూ చేస్తారు కరెక్ట్ ఉంటే తక్కువ ఉండేటి విందుకు చేస్తారు ఎవరైనా ఒకరు మా నాయకులు వస్తారయ్యా ఫోన్ చేసింది నా సపరి స్టార్స్ ఒకసారి ఫోన్ చేసి నా తొందరగా అదే ఊరికి వెళ్ళా లేదంటే నాకు ఎందుకు ఇబ్బంది పెడతాను అంటే ఫోన్ చేస్తాను ఇప్పుడు కూడా అదేదో కరెక్ట్ చూసి చేయాలంటే తొందర అయితే చెప్పలేదు చెప్పడం కూడా అది ఒకసారి నేను ఆ పని అనుకో ఆయన ఏం చేసినా నేను నేను పోయాలే మా దృష్టిలో కరెక్ట్ ఉంది కాబట్టి గౌరవం చేరేసి కూర్చోబెట్టిన కరెక్ట్ అయినప్పుడు ఉడి మీద నిలబెట్టి ఆడే మీరు వెళ్ళుకోవాలి కరెక్ట్ ఉన్నాడు కాబట్టి చేరేసి కూర్చోబెట్టి చెప్తాను మా వాళ్ళు చెప్తాను నేను తప్పు ఉంటే నేను గుర్చోబెట్టుకుని మాట్లాడి నిలబెట్టి మాట్లాడుకున్నాను నేను ఎప్పుడు మీకోసం పని చేసేవాళ్ళం మేము మంచి కోరేవాళ్ళం ఊర్లో ప్రతి ఒక్కరిని మంచి కోరే దొంగ పని చేసేవాడిని మేము ఓర్చుకోము దొంగ పని ఓర్చుకోము వాళ్ళ శత్రువుగా కనపడిన మాకు వచ్చే నష్టం లేదు దాని గురించి ఆలోచన లేదు కాబట్టి మీరు స్పష్టంగా ఉండండి ఎక్కడ రాజకీయ ప్రమేయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర ఒక రూపాయి డబ్బులు కొట్టేయాలంటే ఆలోచన ఏ రాజకీయ మా పార్టీలో ఉండదు మీకు ఎవరైనా అటువంటి పనులు కల్పించినా నా దృష్టికి తీసుకురాండి ఇమీడియట్గా వాళ్ళైనా కానీ నేను ఎవరు పోయినారు వ్యాపారితోడు మాకు సంబంధం లేదు దొంగ దొంగకు కులం ఉండదు మతం ఉండదు పార్టీ దొంగ దొంగే కాబట్టి అదే రకమైన ఫిలాసఫీ ఉంటుంది మీరు దాంట్లో నమ్మచ్చు పాత పట్టాలకి ముందు నలభై నలభై యాభై సంవత్సరం ముందు పట్టాలెట్ ఉన్నారు దానికి రిజిస్టర్ చేసేదానికి సబ్స్టర్ తాజం గారి తాజం గారి పెట్టడం అది దేనికి కట్టెన్

తహసీల్దార్ ఆఫీస్కి పోయేసి చలాంగు కట్టేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఇస్తారు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఇస్తారు డిఫామ్ ఏదైనా డూప్లికేట్ ఇవ్వని ఇస్తారు దానికి అథెంటిక్ డాక్యుమెంట్ దొరుకుతుంది దాని వాళ్ళని మీకు బలిపోతుంది డాక్యుమెంట్ సారే తయారు చేసిన అది ఇచ్చినారంట ఇచ్చినారు చేసినారు సరే పెట్టడానికి ఇబ్బంది పడతారు

వాళ్ళు తప్పు కాదు ఆయన తప్పు కాదు మనం చేయాల్సిన పని సక్రమంగా చేయకుండా ఈజీకి కాల్లా మన మన పరపతి చూసి మన ముఖం చూసుకువాలని చెప్పడం అట్లా జరగవు మీరు తహసీల్దార్ దగ్గరికి పోయేసి పెట్టాలంటే మాకు ఫోన్ చేయి మేము చెప్తాము రికార్డ్ చూసి చేయమని లేదు ఇంకా మిమ్మల్ని ఏంది నువ్వు నువ్వైతే అడగలవు మా లీడర్ కాబట్టి కామన్ మ్యాన్ ఉంటాడు అడగలేడు రెండు రూపాయలు చలాన్ కడితే డూప్లికేట్ ఇస్తాడు ఏముందండి ఇస్తాం మామూలుగా ఇస్తాము ఎక్కడ చేస్తానంటే సర్వీస్ రాల్సి పోయింటారు ఆడ సారు దీనికి ఇది లేదు సర్వే నెంబర్ అన్నప్పుడు వస్తారు ఇంటికి వచ్చి పెట్టిస్తారు చూసే టైం కూడా హౌస్